బాబు ఇంటి దగ్గర గోడలు దూకేలాగే దూకకు, అలా రోడ్డు ఉంది అట్లా ఎప్పుడెప్పుడు దూకేద్దామా గోడ అని రెడీగా ఉన్నాం.
వస్తావా నాన్న? నువ్వు వస్తావా? కాదురా నాయన, మన వాళ్ళు ఎవరు ఇద్దరు రండి సార్, ఇద్దరు రండి. బాబు మగజాతి ఆనిముత్యాలు నువ్వు రా. ఒరే కుర్రాళ్ళు ఇద్దరు రండి, ఇద్దరు చిన్న ఇద్దరు
ఎస్ అప్పారావు గారు, మీకు గుడ్ న్యూస్ చెప్పనా?
అమ్మాయి అమ్మ.
మరి రెండు నిమిషాల్లో వన్ అవర్ డ్రా మన స్టేజ్ మీద మన చేతుల మీదుగా తీయబోతున్నారు. ఆ వన్ అవర్ డ్రాలో గెలిచినటువంటి విజేతకి అద్భుతమైనటువంటి గిఫ్ట్ కూడా మన స్టేజ్ మీద ఇవ్వబడుతుంది. కాబట్టి అందరూ కూడా సిద్ధంగా ఉండి మీ యొక్క లక్కిని పరీక్షించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, సో అబ్బాయిలు ఎవరు లేరా?
వావ్,
తెలివైన వాళ్ళు ఇద్దరు కూడా, ఇద్దరు కూడా. సో గెలిచేసాం అబ్బా మా అమ్మాయిలు. ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టండి.
సరే ఏదైనా చెప్పాను.
అసలు గేమ్ స్టార్ట్ చేయకుండా గెలిచేసాం చూసారా మేము.
ఇంకా నమ్మకం ఉన్నవాళ్ళు రండి, మగవాళ్ళు గెలుస్తాం అనుకునే వాళ్ళు ఇద్దరు రండి.
మీరు వస్తే ఓకే, లేదంటే మేము పిలుస్తాం.
అమ్మ నమ్మకానికి అమ్మ వంటిది ఆయన వచ్చాడండి.
क्या बात है,
అబ్బా సూపర్. ఇంకొకరు
welcome sir. ఇంకొక అతను రండి.
సార్, మీరు కూడా ఆడడానికి వచ్చారు సార్, మీ ఇద్దరు కూడా రండి సార్.
హాయ్ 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 hi
welcome welcome.
మనం ఇద్దరిని పిలిచాం, నలుగురు వచ్చారు, అదనమాట విషయం.
హాయ్, రండి రండి ప్లీజ్.
రెడీ సార్? ఓకేనా అండి?
One hour draw ఇప్పుడే మొదలవుతుంది. మరికొద్ది సేపట్లో అందరూ కూడా ఎంగేజ్గా వెయిట్ చేస్తున్నారు. చాలా సంతోషం అమ్మ. Welcome to our ఈవెంట్కి వచ్చినందుకు. మీ ఇద్దరు ఏమవుతారా? అక్క చెల్లి.
Sisters super.
మీరు అక్క, మీరు చెల్లి. మీరు అమ్మ hi sir.
Okay
రమ్మనగానే
సార్, మీ చేతిలో సిఎంఆర్ షాపింగ్ మాల్ బ్యాగ్ చూస్తే అర్థమవుతుంది మీరు షాపింగ్ చేసేసారని. ఎలా అనిపించింది సిఎంఆర్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి?
It's very good and huge collections ఉన్నాయి. అండ్ టోకెన్స్ కూడా చాలా రెస్పాన్సివ్గా టోకెన్స్ సేల్ అవుతున్నాయి. అంటే five hundred rupee five hundred రూపీస్కి టోకెన్స్ కావాలి.
wow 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 wow.
Super. So మరి ఎలాగో అబ్బాయిలు గొప్పన అమ్మాయిలు గొప్పన, అబ్బాయిలు తెలివైన వాళ్ళు అమ్మాయిలు తెలివైన వాళ్ళు ఒక చిన్న కాంటెస్ట్ అయితే మనం పెట్టేసాం కాబట్టి ఆ కాంటెస్ట్ ఎవరు విన్నారో చూసేద్దాం. అమ్మ ఒకసారి మీ ఇద్దరు ముందుకు వచ్చేసారా?
మీరు ఒక లైన్లో నిలబడండి సార్.
నేను ఒక డైలాగ్ చెప్తాను, ఆ డైలాగ్ మీరు పర్ఫెక్ట్ గా చెప్తే అమ్మాయిలు గ్రేట్ అని చెప్పేసి వాళ్ళు దిగిపోతారు. రెడీయా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా, ఫైర్ నీ ఎవ తగ్గేదిలే.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్ నీ అవ్వ తగ్గేదేలే.
ఫైర్ ఇది లాస్ట్ లో వస్తుంది మేడం, మీరు మధ్యలో చెప్పేశారు, మధ్యలో చెప్పకూడదు అట్లా.
ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి.
రెడీ? ఒకసారి గట్టిగా చెప్పట్లు. మీ పేరండి? వీణా గారు. అమ్మ మీ పేరు?
వాళ్ళ అక్కగారు నాకు
శ్వేత గారు. పర్ఫెక్ట్ గా చెప్పాలి with perfect body language.
Pushpa అంటే ఫైర్ అనుకు ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్ నీ అవ్వ తగ్గేదేలే.
నా యబ్బ మీ అబ్బ కాదు మేడం, నీ అవ్వ తగ్గేది లేదు మేడం.
ఎలా
నా యబ్బ ఎక్కడికి వచ్చిండో తెలియదు మేడం నాకు.
పక్కరా డైలాగ్ చెప్పించడం నాలా చెప్పించాలి. మీరు డైలాగ్ చెప్పారు, దీన్ని అప్పచెప్పారు కాదు.
చెప్పండి.
డైలాగ్ మీరు ఎలా రండమ్మా, మీరు ఎలా ఉండి పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ యబ్బా తగ్గేదేలా.
ఎస్, నీ అవ్వ తగ్గేదిలే.
మరి వాయిస్ ఏది? అది కావాలి మనకి.
ఎస్,
ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి, వాడు మళ్ళీ చెప్తారు.
గట్టిగా
పుష్ప పుష్ప, మీరు పుష్ప పుష్ప అంటారు. కాదు కాదు చెప్పండి.
లోపల నుంచి కడుపులో నుంచి తేలి పుష్ప, లైక్ that.
ఓయ్ ఉండమ్మా నువ్వా.
అమ్మా చెప్పమ్మా.
పుష్ప.
కాదు, పుష్ప. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్ నీ అవ్వ తగ్గేదలా.
ఎస్, C M R అనుకుంటే సింపుల్ అనుకుంటేవా? నీ అవ్వ అన్ని షాపుల మాల మీద తగ్గేదే లేదు.
అంతే.
పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్, నీ అవ్వ తగ్గేదలే.
సూపర్.
కాదు, అన్ని బాగానే చెప్పావు. నీ అబ్బ అన్నప్పుడు నన్ను చూసావేంటి? తప్పు కదా అమ్మ.
అంటే మీరు అబ్బ వయస్కులు అని చెప్పేసి చూసుంటారు లేండి సార్.
అక్క చెప్పిన తర్వాత క్లోజ్ చేద్దాం.
ఎస్,
పుష్ప పుష్ప అనుకుంటే, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్, నీ అవ్వ తగ్గేదేలే.
సూపర్. కానీ అనుకుంటేవా? ఓకే, ఇవన్నీ మిస్టేక్స్ సరిపోయాయి కాబట్టి సో సో స్టేజ్ మీదకి వచ్చేసారు కాబట్టి, సో లేడీస్ అంటేనే లక్కీనెస్ కాబట్టి మాకు, సో మిమ్మల్ని ఇన్వైట్ చేసింది కూడా ఈ యొక్క బాక్స్ లో నుంచి మీరు మిక్సప్ చేసి ఒక కూపన్ తీస్తే వన్ అవర్ లక్కీ డిప్ మేము ఇప్పుడు తీయబోతున్నాం ఈ స్టేజ్ మీద కాబట్టి మీ చేతి మీద అనౌన్స్ చేయండి.
అమ్మ వీలైన గెస్ట్లో ఏంటి ఒక్కసారి క్లాస్ చూడండి.
గట్టిగా చప్పట్లు.
వస్తే ప్రేమికుల్లాగా వచ్చాను, సెలబ్రిటీగా చేస్తున్నారు.
Yes, that is the greatness of the C M R shopping mall అన్నమాట.
Venkat sir stage పైకి రావాల్సిందిగా
సో వచ్చినటువంటి వాళ్ళతో కాకుండా ప్రజలే వచ్చినటువంటి కస్టమర్లు వాళ్ళకి దేవుళ్ళు కాబట్టి వాళ్ళ చేతుల మీద ఒక బ్యూటిఫుల్ వెంకట్ గారు ఎక్కడైనా సరే స్టేజ్ మీదకి రావాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు ఆన్లీ ఇన్వైట్ వెంకట్ గారు ఆన్ టు the stage.
సార్ ప్లీజ్.
Sir రండి సార్, మన తరపున కూడా రండి.
ఒకటి మిక్స్ చేసి తీయండి ఒకటి.
వెంకటరమణ సార్ ప్లీజ్ రండి
ఓకేనా? Can I announce this? ఓకేనా?
సార్. సార్ కూడా ప్లీజ్.
వెంకటరమణ గారు on to the stage please. With your permission I'm announcing this.
అమ్మ అందరు కూపన్లు మీ దగ్గర ఉన్నాయా? Super super.
Surekha, Surekha గారు, the coupon number one two triple three nine two and bill number five one seven six one. Contact number mention చేస్తున్నాను. మీరు వచ్చి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ చెప్తే వాళ్ళని ఫైనల్ చేస్తాను, ఇది వాళ్ళే విన్నర్ అని. మీరే వచ్చి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ చెప్పాలి. సురేఖ గారు ఉన్నారా?
కంగ్రాట్స్ సురేఖ గారు.
సురేఖ గారు.